ప్రతిష్టాత్మక అమెరికా ఐవీఎల్పీ కార్యక్రమానికి ఏకైక భారత ప్రతినిధిగా BJP అధికార ప్రతినిధి డాక్టర్ వినూపరెడ్డి ఎంపిక హర్షం వ్యక్తం చేసిన మాజీ ఎంపీ టీజీ వెంకటేష్. కర్నూలులో నిర్వహించిన విలేకరుల సమావేశంలో టీజీ వెంకటేష్ మాట్లాడుతూ రాజకీయాలలో మరియు సమాజంలో మహిళల పాత్రపై అమెరికాలో నిర్వహిస్తున్న ప్రతిష్టాత్మక ఇంటర్నేషనల్ విజిటర్ లీడర్షిప్ ప్రోగ్రాంకు భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అధికార ప్రతినిధి డాక్టర్ వినూనే రెడ్డిని భారత ప్రతినిధిగా ఎంపిక చేశారని భారతీయ జనతా పార్టీ ప్రకటిస్తున్నది.
చూసుకుంటే ఇటువంటి సమావేశాలకు దేశం నుంచి, మన భారతదేశం నుంచి ప్రధానమంత్రి అయిన వాళ్ళు ఉన్నారు, హైయెస్ట్ పొజిషన్లో ఉండేవాళ్ళు ఉన్నారు. మరి అటువంటి కార్యక్రమాలు అప్పుడు పాల్గొనటమే కాకుండా ఇంకా కొనసాగుతున్న ఇటువంటి కార్యక్రమానికి ఇప్పుడు డాక్టర్ వినూషారెడ్డి గారు వెళ్తున్నారు. ప్రజాస్వామ్యం అనేది ప్రతి ఒక్కరికి హక్కు కలిగించినప్పుడే అది ప్రజాస్వామ్యంగా ఉంటుంది. ఒట్టి మగవాళ్ళు మాత్రమే పరిపాలన చేస్తూ పరిపాలన చేస్తుంటే తోటి సోదరీమణులకు అవకాశాన్ని ఇవ్వకపోతే అది ప్రజాస్వామ్యం కింద రాదు. ముఖ్యంగా భారతదేశంలో పంచాయతీల వరకు మహిళలకు రిజర్వేషన్ తీసుకురావటం జరిగింది చాలా స్టేట్స్లో. బట్ ఈ రాజ్యాంగపరంగా అమెండ్మెంట్ చేసి కింద రాదు, దాన్ని చర్చించాలి, సెనెట్లో చర్చించాలి, దాని కార్యరూపాన్ని తీసుకురావాలి. ఆయన మనసులో ఏమున్నదో అదే ఒక ఆర్డర్స్గా తీసుకొని వస్తే అది ప్రజాస్వామ్యం కింద రాదని తెలియజేస్తున్నారు. సో అలా అలాంటి దేశానికి డాక్టర్ అవినాష్ రెడ్డి గారు వెళ్తున్నారు. మరి ఆమె వెళ్ళటమే కాకుండా ఒక టీం లీడర్గా వెళ్తూ ఉంది. టీం లీడర్గా వెళ్ళి వినూషారెడ్డి గారు మన ప్రజాస్వామ్యం గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసేదాంట్లో అక్కడి నుంచి నేర్చుకునే దానికన్నా మన ప్రజాస్వామ్యాన్ని గురించి అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి అక్కడ ఏమైనా మార్పులు చేసేదట్లా వారికి హితోపదేశంగా వెళ్ళటమే జరుగుతుంది. కానీ అక్కడి నుంచి మనం నేర్చుకొని వచ్చేది ఏమీ ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఏదేమైనా ప్రపంచంలో ఇటువంటి మంచి సలహాలు ఇచ్చే దాంట్లో ముందుకు పోతుంటే బాగుంటుంది. నేను అక్కడ పార్లమెంటుని చూడటం జరిగింది, అక్కడ వెళ్ళటం జరిగింది. మన పార్లమెంటు ముందు అది ఏం పెద్దగా గొప్పగా ఉండదు, అంటే ఒక భవనమే కాదు, లోన జరుగుతుండే చర్చలు కానీ దానికి ఒక ఇంపార్టెన్స్ ఇవ్వటం కానీ భారతదేశంలోనే దానికి ఒక విలువలు ఉన్నది.
ఇంత పెద్ద పాపులేషన్ నుండి ప్రపంచంలో ప్రజాస్వామ్యం ఎక్కడన్నా బతికి ఉన్నది, ఇంకా కొనసాగుతున్నది అనేది అంటే మన భారతదేశంలోనే. ఇక రాజ్యాంగం అనేది మనకున్నది, దాని మీద కోసిగి అలాంటి ప్రాంతాల్లో. సో ఈ జిల్లా నుంచే దాన్ని శంఖారావం చేయటం జరుగుతుంది. మన ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు, నాయకులు ఉన్నారు. దాన్ని కొద్దిగా పెద్ద ఎత్తున ఉద్యమ రూపంలో తీసుకోపోతాం. ఎందుకంటే ఇంతవరకు ప్రభుత్వం దాని మీద చలన చూపటం లేదు. ఎందుకంటే దాని మీద మనం చర్యలు తీసుకోలేదనుకోండి, మళ్ళీ ఫ్యూచర్లో కూడా ఇటువంటి దురాగతాలు జరిగేదానికి అవకాశాలు మెండుగా ఉంటాయి. సో తప్పకుండా అప్పుడు, ఎందుకంటే అప్పుడు ఆ గత ప్రభుత్వంలో కంప్లైంట్స్ ఇస్తే ఇటువంటి జరిగినాయంటే కంప్లైంట్స్ ఇచ్చిన భారతీయ జనతా పార్టీ నాయకుల్ని అరెస్ట్ చేయటం జరిగింది. సో అటువంటి చర్యలు అప్పుడు జరిగాయి. అటువంటి పురోగతం కాకుండా ఫ్యూచర్లో ఇప్పుడుండే ప్రభుత్వాన్ని కోరుతున్నాం మీడియా ద్వారా, దాని మీద చర్యలు తీసుకోండి. లేకపోతే గాంధీ జయంతి అక్టోబర్ టూన ఒక ఉద్యమంగా ఆ కార్యక్రమాన్ని శ్రీకారం చుడతామని తెలియజేస్తున్నారు. అంతేకాకుండా కర్నూలుకు సంబంధించిన ఇరిగేషన్ ప్రాజెక్టులు అది కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకొని పోయే విధంగా already Bharatiya Janata Party Rayalaseema declaration ఒకటి ఉన్నది. దాన్ని మళ్ళీ వెలుగులో తీసుకొని ముందుకు పోయే దిశలో ముందుకు వెళ్తున్నాం. ఎందుకంటే ఒక టైం ఇవ్వాలి ప్రభుత్వానికి. కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది, ఫైనాన్షియలీ క్రైసిస్లో ఉన్నది ఈ ప్రభుత్వము. అర్లియర్ ఇన్సిడెంట్స్ నుంచి అర్లియర్ చర్యల వల్ల ఫైనాన్షియల్ క్రై క్రైసిస్కు ఈ రాష్ట్రం దారి తీసింది. దాన్ని ఇప్పుడే పట్టాల మీద పెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. పరిపాలన బాగున్నది, కానీ పరిపాలన బాగున్నది అన్ని సమస్యలు కూడా అట్ ఏ టైం తీసుకొని వెళ్తే వాళ్ళకి ఇబ్బందులు అవుతుంది. Given enough time, more than one year. ఇప్పుడు మా ప్రాంతాలను కూడా, మా ప్రాంత సమస్యలు కూడా ముందుకు తీసుకువెళ్ళాలని మీడియా ద్వారా కోరుతున్నాను.